నేను రవీంద్రనగర్ నివాసంలో ఉంటాను. నేను ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది తేదీకి జేకే ట్రావెల్స్ మీద ఒక న్యూస్ ఇచ్చినాను. అది తప్పు న్యూస్. నేను అనుకున్నాను జేకే ట్రావెల్స్లో జాకీరు సర్దార్ అనే వ్యక్తి వల్లే నాకు మోసం చేసినారని చెప్పుకున్నాను నేను. లేదు, మస్తాన్ నా హస్బెండే నాకు మోసం చేసి మాయమాటలు పెట్టి నాకు మోసం చేసింది నా హస్బెండ్ మస్తానే, జా జేకే ట్రావెల్స్ వాళ్ళకు సంబంధం లేదు అని నాకు తెలిసింది. అందుకోసమే రిటర్న్ నేను న్యూస్ తీసుకుంటున్నాను. దీంట్లో జాకీర్ అనే వ్యక్తి, సర్దార్ అనే వ్యక్తి దీంట్లో నా మ్యాటర్లో లేదు, నాకు తెలిసింది. అందుకోసమే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మీకు చెప్తున్నాను. నేను మళ్ళీ హిందీలో చెప్తున్నాను. जेके ट्रैवल्स की मुझे जेके ट्रैवल्स को मुझे क्या संबंधम नहीं, मैं समझूं जे जेके ट्रैवल्स वाले जाकिर और सरदार भैया उन्होंने ही मेरे मैटर में करने का मैं समझी थी। अब मुझे मालूम हुआ उन्होंने दो जने नहीं घर को, फिर भी वो दो जने की तरफ से मुझे इंसाफ मिला। जाकिर से जाकिर जाकिर हुसैन के तरफ से और सरदार भैया की तरफ से मुझे इंसाफ मिला मेरी बच्ची को। मैं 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 ये न्यूज़ वापस लेती हूँ। मस्तान वली मेरा मर्द और सलमा मुझे क्या संबंधम नहीं, ना ना मेरे मर्द को है संबंधम, ना मुझे है संबंधम, ना जेके ट्रैवल्स को है संबंधम। जाकिर को, सरदार को, जेके ट्रैवल्स को, सलमा को संबंधम नहीं, मस्तान को भी संबंधम नहीं।
मस्तान को भी
अगर मस्तान का नंबर मेरे फ़ोन में आ गया तो भी मैं फिर से प्रेस मीट रखती हूँ।
मस्तान को हंदे इनके अदना फोन भी करे तो भी
मेरा फ़ोन हंदे भी मेरा फ़ोन हंदे भी मस्तान को चले गया तो मस्तान भी रख सकता प्रेस मीट, मेरे पर केस कर सकता। उसका से जेके ट्रैवल्स वाले से माफ़ी चाहती हूँ मैं, गलत बोली उनके बारे में मैं। उन्होंने सामने बढ़ को आको मेरे बच्चे को इंसाफ दिलाई। शुक्रिया उनका, जाकिर का भी सरदार का शुक्रिया।
పైసా డబ్బులు మ్యాటర్ చెప్పన్నా, డబ్బులు మ్యాటర్ చెప్పలేదు కదా,
నేను నాకు ఐదు లక్షలు ఇచ్చాను ఇస్తానని చెప్పే చెప్పి చెప్పినారు కదా, ఐదు లక్షల్లో మూడు లక్షలు ఇస్తానమ్మా, మాకు అలా లేదు, పాప కోసం ఇస్తున్నాం అది కూడా
దానికి సంబంధించిన అగ్రిమెంట్
అని అగ్రిమెంట్ రాపించుకున్నాము.
అవి తీసుకోమ్మా, తీసుకొని చూపి.
ఇది అగ్రిమెంట్ చేపించుకున్నాము, పోయి లాయర్ కాడ పోయి అగ్రిమెంట్ చేపించుకున్నాము.
లాయర్ కాదు, జడ్జి.
చేపించుకొని సుధారాణి మేడం సుధారాణి మేడం లాయరు కాడ పోయి అగ్రిమెంట్ చేపించుకొని మూడు లక్షలు జాకీర్ అన్న సర్దార్ అన్న మనసు పెద్దగా పెట్టుకొని వచ్చి నా పిల్లకి ఇస్తున్నారు. నా हस्बैंड మా मेरे मर्द के तरफ से मुझे कुछ भी क्या भी नहीं मिला मुझे।
नहीं नहीं नहीं, ఇది मेरत के तरफ से जाकिर दा सरदार दा खाली बात करे देता है तो मरद के तरफ से।
मर्द के तरफ से बीच समा के दिन రేపొద్దున మళ్ళా మొగుడు ఇయ్యలేదని రాకూడదు.
సెంటర్లో కూర్చో.
ఇది సర్దుకోమను. ఈమెకి నాకు రిలేషన్ ఉందన్న ముందు ఎవరికి తెలీదు, మా ఓనర్కి తెలీదు, జాకీర్ అనే వ్యక్తికి తెలీదు, సర్దార్కి తెలియదు. ఈమె నేను బయట బయట కలుసుకునే రిలేషన్ ఉండింది. మూడు నెలల ప్రెగ్నెన్సీ అయింది. ఆ తర్వాత కొన్ని కారణంగా వల్ల దొంగతనంగా పెళ్లి చేసుకున్నాం. దాంట్లో ఎవరు లేరు, వీళ్ళమ్మ ప్లస్ వచ్చేసి వాళ్ళ బావ వాళ్ళ చెల్లెలు, వీళ్ళు ముగ్గురు కలిసి చేసినారు. నా తరఫు నుంచి ఎవరు రాలేదు. అది బ్లాక్మెయిల్ చేసి చేసుకు చేసుకున్నారు, అయిపోయింది. ఆ తర్వాత కొన్ని రోజులు సహనం చూపించినాం, నెలకి ఖర్చు పెట్టి మొత్తం మామూలు సంసారం గడిపిస్తూ ఉన్నా. గడిపేసి ఉండిన తర్వాత కొన్ని కారణం వల్ల నా కాడ ఉండే డబ్బు మొత్తం ఫినిష్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు వీడు సాగా ఇది ఇంకాడ ఇప్పుడు ఇంకా ఏం లేదు, అయిపోయిన కారణంగా తెగదింపులు చేసుకుందామనేసి దాదాపు రెండు నెలల నుంచి టార్చర్లు, సతాయడము, ఇంత డబ్బు కావాలి అంత డబ్బు కావాలి, హరాస్మెంట్ చేయడం, అంటే పనికి పోయి కానీ చేసుకునేదానికి కానీ ఇది కాదు, ఆ మాదిరిగా సతాయిస్తా ఉన్నింది. ఏ ఇంతకుముందు ఇది మనకు అవసరం లేదు, ఎన్ని ఉన్నాయి ఎన్ని జరిగినాయి అన్నీ మనకు సంబంధం లేదు, అవసరం లేదు. దాని కారణంగా వల్ల నేను మా ఓనర్ కానీ ఏం చెప్పినా, నేను ఏదైనా చేసుకుంటా, మీరు పనులను తీసేసినారు కదా, చేసిన తప్పు నేను, నా తరఫు నుంచి మీకు పేరు చెడ్డ వచ్చింది, కావాల్సింగానే గేమ్ ఆడి చెప్పింది. మీ తరఫు నుంచి న్యాయం కావాలని వచ్చినప్పుడు ఏ మీరు నాకు చెప్పి మీ కారణంగా వల్ల ఈమెకి నష్టపరిహారంగా మూడు లక్షల రూపాయలు రేపు పొద్దున పాప పేరు మీద కానీ ఇది చేయలేదనేసి ఇప్పుడు ఈమె నగదు క్యాష్ రూపంలో తీసుకుంటుంది అమౌంట్. బ్యాంక్ పాప పేరు మీద వేసుకోమని మేము చెప్పి ఇచ్చేస్తున్నాం. రేపు కారణంగా ఈ డబ్బు ఏమో యూజ్ చేసుకొని అయిపోయిందనేసి మళ్ళీ ఇంకొక దారి రావడము, పాపకి నేను ఆ డబ్బుతో పెంచినాను, ఇప్పుడు నాకు ఆ డబ్బు లేదు, పాపకి ఏదో ఒకటి చేయాలని మళ్ళీ వచ్చినా కానీ ఎటువంటి పరిస్థితుల్లో చెల్లరాదు. ఏమన్నా దానికి సంబంధించిన అగ్రిమెంటు, ఈమె పెట్టిన సంతకము, ఈమెకి నాకు డైవర్స్ అయిన పేపరు, మొత్తం డీటెయిల్స్ ఉందన్న. ఇంకోటి, ఈమె తరఫు నుంచి ఎవరు నాకు ఫోన్లు చేయకూడదు, ఫోటోలు పెట్టకూడదు. నా తరఫు నుంచి కానీ ఈమెకి ఎవరు ఫోన్లు చేయరు, ఎవరు ఈమెకి ఫోటోలు కానీ పెట్టారన్నా. సరేనా? ఇది రెండో అగ్రిమెంట్ అన్నా. ఈ అగ్రిమెంట్ వచ్చి తలాక్ పేపర్ది అగ్రిమెంట్. ఈమె ఎవరిదైనా సహజీవనం చేసుకోండి, ఈమె బతుకు ఈమె బతుక్కొని నాకు సంబంధం లేదు, ఎక్కడికన్నా వెళ్ళని ఈ రోజు నుంచి సమాప్తం. ఆడికి పోయేసి మళ్ళీ ఇది చేసినా అది చేసినా కానీ ఎటువంటి పరిస్థితుల్లో కానీ కలసకూడదు, మాట్లాడకూడదు, చేయకూడదు. అదన్నా ఈ అగ్రిమెంటు పైసా కదా తందలాలేందట. ఇది తీసుకున్నా హాత్ కాడోదా
అన్నా మీరు చేది అన్న.
नहीं नहीं साइन करे ना
బాజుకు బాజుకు సైన్కి పర్నేదా ఆ బాజుకు దలావ్.
है तो साइन करे हाँ है डाल।
సాక్షులు పెట్టినారు ఆల్రెడీ, జడ్జి గాడే పెట్టినారు, జడ్జి గాడే అంతా.
మీరు లాయర్ కార్డు తీసుకున్నారు.
ఇది పెళ్ళికి ఎవిడెన్స్ లేదు నా మెయిన్ పాయింట్. మళ్ళీ విడాకులు ఏముంది కదా. ఇదన్నా ఇది కానీ కొద్దిగా జూమ్ చేయన్నా. అదన్నా
ఏమో
జరా గినేని తుమే గినేని పైసే అన్న. ఆమెకు సంబంధించి నా తరఫు నుంచి తెగదెంపులు చేసుకున్న దానికి విడాకులు ప్రతి ఒక్క దానికి పాప గురించి కానీ మూడు లక్షల రూపాయలు, యాభై లక్ష, ఒకటిన్నర లక్ష, రెండు రెండు ఇది ఐదు వందల నోట్లు మూడు లక్షలన్నా, మూడు లక్షల రూపాయలు ఈమెకి ఇచ్చి తెగదెంపులు చేసుకున్నట్టన్నా. ఏదన్నా అదిగోండి అన్న, మూడు లక్షలు ఈమెకి ఇస్తాండా.
అది కూడా నాకు కూడా కాదు, పాపకి.
పాపకన్నది కాదు, నేనేం చెప్తా, ఇది ఇచ్చేది నీకు కాదు, పాప గురించే. ఈ అమౌంట్ నువ్వు పాపకే వెయ్యాలా.
పాపకి
రేపు పొద్దున వచ్చి నువ్వు వచ్చేసి ఈ అమౌంట్ నేను నాకాడ లేదు, నేను పాపకు సాకినా వీటిని ఆయుషారంలో కాదు, సరేనా?
నాకు కూడా పాప హక్కు కూడా కోసమే నేను కూడా వచ్చింది.
ఏమన్నా ఇంత నేను అంతమంది చెప్తే కానీ వచ్చింది, మా గురువు చెప్తే కానీ.